పూర్వం ఇద్దరు రాక్షసులు ఉన్నారు, కుంభుడు కురంబుడు అని. వాళ్ళ పేర్లు అలా కురంబుడు అలా వాళ్ళిద్దరు బ్రదర్స్ అన్నమాట.
కుంభుడు, పురంబుడు. ఆ!
వాళ్ళ సంతానం కోసం ఘోర తపస్సు మొదలు పెడతారు.
హ్మ్.
ఆ కురంబుడు ఏంటంటే నీళ్ళలోకి వెళ్ళి అక్కడ కూర్చుని చేస్తున్నాడు.
నీళ్ళల్లో బయట కాదు.
ఇది చూసి దేవేంద్రుడు ఏంటంటే మొసలాగా వచ్చి ఆయన లాగి చంపేస్తాడు.
ఆ! హ్మ్.
అప్పుడు ఈ రంభుడు కోపం వస్తుంది, మా బ్రదర్ని చంపేశాడని ఒకలాంటి డల్నెస్ వచ్చి సూసైడ్ చేసుకోబోతాడు.
హ్మ్. సూసైడ్.
అప్పుడు అగ్నిదేవుడు వచ్చి వద్దొద్దు, నువ్వు అలా ఏం చేయొద్దు, నీకేం కావాలో కోరుకో అంటే అప్పుడు నాకు అత్యంత శక్తివంతమైన కుమారుడు కావాలి, సంతానం కావాలని కోరుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు నువ్వు ఇప్పుడు వెళ్ళేటప్పుడు నీకు ఎదురుకుండా ఎవరు కనిపిస్తే, నీకు ఎవరు ఇష్టమైతే వాళ్ళ వల్ల నీ సంతానం కలుగుతుంది అంటాడు. సరిగ్గా రంభుడు వెళ్తుంటే ఎదురుకుండా ఒక గేదె వస్తుంది అనమాట, ఒక జంతువు.
గేదె.
ఆ గేదె వస్తే దాన్ని చూసి ఆహా ఎంత నునుపుగా భలే ఉంది కదా ఈ జంతువు అనుకుంటాడు.
ఆ! హ్మ్.
అంతే, ఆ వరం వల్ల ఏమవుతుందంటే ఈయనకి ఆ జంతువుకి కూడా సంతానం కలుగుతుంది.
హ్మ్.
అంటే ఏంటంటే ఒక జంతువుకి ఒక మనిషికి కలిగిన ఈ సంతానమే మహిషాసురుడు.
ఓహ్!
ఈ మహిషాసురుడు ఏం చేస్తాడంటే అత్యంత సంపన్నుడే, శక్తి సంపన్నుడే గాని నాకు ముల్లోకాన్ని జయించే వరం కావాలని అనుకుంటాడు.
హ్మ్.
అనుకుని మళ్ళీ బ్రహ్మదేవుడిని తపస్సు చేస్తాడు.
మళ్ళీ తపస్సు చేసి.
తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు యాజ్ యూజువల్ గా ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అంటాడు.
హ్మ్.
నాకు ముల్లోకాల్లో కూడా ఎవరి చేత కూడా నాకు మరణం అనేది ఉండకూడదు, అసలు మరణమే నాకు ఉండకూడదు అంటాడు.
హ్మ్.
అంటే మరణం లేకుండా మనిషి ఉండడు, పుట్టుట గిట్టుట కొరకే అది తప్పదు, అనివార్యం అంటాడు.
హ్మ్.
ఇంకో వరం కోరుకో అంటే సరే పురుషుల వల్ల నాకు మరణం రాకూడదు, స్త్రీలు ఏం చేస్తారు లాభాలు అంటాడు.
హ్మ్.
అనేసిన తర్వాత అప్పుడు ఈ మహిషాసురుడు ఏంటంటే దండెత్తి అమరావతి వెళ్ళి ఇంద్రుని అందరినీ కూడా ఒక డామినేట్ చేసి అక్కడ మొత్తం ఆక్రమించేస్తాడు.
హ్మ్.
అప్పుడు వీళ్ళందరూ కలిసి ఏంటంటే ఒక మహిమాన్విత శక్తిని మనం తయారు చేయాలని అప్పుడు శివుడు మరి బ్రహ్మ విష్ణువు వీళ్ళందరూ కలిసి ఒక అవతారాన్ని తయారు చేస్తారు. అదేంటంటే శివుడి యొక్క తేజస్సు ఆవిడకి ముఖంగాను, విష్ణుమూర్తి యొక్క తేజస్సు ఆవిడకి బాహువులుగాను, బ్రహ్మ యొక్క తేజస్సు ఆవిడకి పాదాలుగాను, మరి శివుడి యొక్క త్రిశూలం ఆవిడ చేతిలోను, మరి ఇంకా దేవేంద్రుడి యొక్క వజ్రాయుధం, ఇలా దేవతలందరి ఆయుధాలు కూడా ఆవిడ చేతుల్లోను, ఆవిడకి 18 బాహువులు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ 18 బాహువులతోటి దేవతలందరూ కూడా వాళ్ళ ఆయుధాన్ని అమ్మవారికి ఇస్తారు. ఎందుకంటే ఆ దుష్టుడైన మహిషాసురుడు అంత పవర్ఫుల్ అనమాట. ఆయన చంపాలంటే ఒక్కొక్క దేవుడి యొక్క శక్తి సరిపోవట్లేదు. కాబట్టి త్రిమూర్తుల శక్తి, మిగతా దేవతలంతా శక్తి కలిపి కేంద్రీకృతమై ఒక అమ్మవారి రూపంలో mahishasuramardini అమ్మవారు ఏర్పడింది.
ఆ! హ్మ్.
ఆవిడ ఏంటంటే అప్పుడు సింహం మీద కూర్చుని ఈ దుష్టుడైన మహిషాసురుని సంహరించడానికి అత్యంత వేగంతో ప్రవేశిస్తుంది.
కాబట్టి ఆవిడ అవతారంలో మనం చూసేది ఏంటంటే త్రిశూలం, సింహం మీద కూర్చున్న అమ్మవారు రాక్షసుని సంహరిస్తుంది.
హ్మ్.
అయితే ఆ రాక్షసుని సంహరించినప్పుడు ఈ మహిషాసురుడు కూడా చాలా చాలా వేషాలు మార్చేస్తాడు, రూపాలు మార్చేస్తుంటాడు. అమ్మవారు కూడా సింహం కూడా సహకరిస్తుంది అమ్మవారికి. సింహం కూడా కొంతమంది రాక్షసుని చంపేస్తుంది. ఆవిడ కూడా అంటే ముందు ఈయనకంటే ముందు చాలా మందిని చంపాల్సి వచ్చింది ఆవిడకి.
అవును.
చాలా మంది రాక్షసులు చంపినాక ఆఖరికి ఈ మహిషాసురుని చంపుతుంది అనమాట. ఆ మహిషాసురుడు మహిషి రూపంలో, అంటే చివరికి ఆ జంతువు ఏదైతే ఆ రూపంలోనే ఉంటాడు అతను.
హ్మ్.
చివరికి అమ్మవారు చాలా భీకరంగా త్రిశూలం పెట్టి మహిషాసురుని సంహరిస్తుంది. అదే మహిషాసుర సంహారం. అంటే ఆవిడ అబల కాదు సబల నిరూపించింది. ఆవిడ తన శక్తి అంతా చూపించి ఆ రాక్షసుని సంహరింపజేసింది. అందుకే అమ్మవారు అనేది చాలా మహిమాన్విత అమ్మవారు. ఆవిడని కొలువై ఉన్న మన vijayawada చాలా అదృష్టవంతులు అని అనుకోవాలి మనం. వారు దుర్మార్గుడైన మహిషాసురుని సంహరించి విజయోత్సాహాలతో తిరిగి వస్తున్న అమ్మవారికి మనం స్వీట్ పెడదాం. ఇవాళ అమ్మవారికి నైవేద్యం పాకం గారెలు. ఆవిడకి చాలా ఇష్టమైన పాకం గారెలు. 9వ రోజు ముఖ్యంగా ఈ పాకం గారెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలని పెద్దలు చెప్పారు. అలాగే ఈరోజు పాకం గారెలు అమృత తయారు చేసింది. పాకం గారెలు, పునుగులు అమ్మవారికి నైవేద్యం. ఈ పాకం గారెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాం.
ఆ! హ్మ్.
పునుగులు కూడా సమర్పించమ్మా. పునుగులు తీసుకు చేద్దాం. అమ్మా నైవేద్యాలు స్వీకరించి ఈ సంతోష సంబరాన్ని సెలబ్రేట్ చేసుకుందాం. ఇలాగే దుష్టులందరినీ సంహరించి శత్రు సంహారం చేసి ప్రజలంతా సుభిక్షంగా ఉండేట్టు కోరుకోమ్మా. ఈరోజు అమ్మవారిని ఎవరు పూజిస్తే వాళ్ళ శత్రు భయం ఉండదట, శత్రువులు ఉండరట, అందరూ మిత్రులే అవుతారట. కాబట్టి అందరూ కూడా మహిషాసుర అమ్మవారిని పూజ చేద్దాం.